ఉండండి. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు ప్రముఖ Social Activist Krishna Kumari గారు. యాక్చువల్గా డిబేట్లో జాయిన్ అవ్వాలి, ట్రాఫిక్ కారణంగా కొంత ఇబ్బంది ఎదురైంది. కృష్ణకుమారి గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
కృష్ణకుమారి గారు, ఎలా అర్థం చేసుకోవాలి కూకట్పల్లి మర్డర్ కేసుకు సంబంధించి ఒక 14 ఏళ్ల బాలుడు, 10వ తరగతి చదువుతున్న బాలుడు ఒక బ్యాట్ కోసం వెళ్ళి ఆ అమ్మాయి చూసిందని అమ్మాయిని అత్యంత కిరాతకంగా హత్య చేయటం, అలాగే ఆ దొంగతనానికి సంబంధించి ముందుగా ప్లాన్డ్గా రాసుకోవటం, where we are, where we are going.
లేదండి, ఇక్కడ ఈ బాలుడు గురించి మాట్లాడుకోవడం కన్నా మనం ఖచ్చితంగా పెద్దవాళ్ళ గురించే మాట్లాడుకోవాలండి. ఇక్కడ సమాజం గురించే మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఆ చిన్నపిల్లోడిని మనం నిందించే బదులు, అంటే ఇంకెవరిని ఏమీ మాట్లాడలేక ఆ చిన్నపిల్లోడి గురించి మనం మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ మనం వేలెత్తి చూపించాల్సింది అసలు ఆ కుటుంబ పరిస్థితుల్ని, ఆ తల్లిదండ్రుల పరిస్థితుల్ని. తండ్రి పూర్తిగా మద్యానికి బానిసైపోతే తల్లి కష్టపడటం చూస్తున్నాడు. నేను ఒక బాధ్యతగా డబ్బులు సంపాదించాలి అని అనుకున్నాడు తప్పితే, అంటే ఇప్పుడు మేడం రాధిక గారు చెప్పుంటారు ఇది, వాళ్ళకి ఎమోషనల్ బ్రెయిన్ డెవలప్ అయినంతగా లాజికల్ బ్రెయిన్ డెవలప్ కాదండి ఆ ఏజ్ లో. ఆ ఏజ్ లో అతనికి అనిపించింది, అది కరెక్ట్ అనిపించింది, అది చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
అంటే యాక్చువల్గా కృష్ణకుమార్ గారు ఫస్ట్ అంటే బ్యాట్ దొంగతనం కోసం వెళ్ళాడు కదా, తర్వాత డబ్బులు చూసి డబ్బులు కూడా దొంగిలించాలనుకున్నాడని ఇప్పుడే కొద్దిసేపటి కిందటే పోలీసులు మీడియా సమావేశంలో వివరాలు చెప్తున్నారు.
ఇప్పుడు బ్యాట్ దొంగతనం చేయాల్సిన పరిస్థితి ఎందుకు అవసరం పడిందండి ఆ పిల్లాడికి? అదే వాళ్ళ నాన్న బాధ్యతగా ఉండి డబ్బులు సంపాదిస్తే బ్యాటు దొంగతనం చేయాల్సిన అవసరం ఏముందండి? వాళ్ళిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు, పిల్లలకు కావాల్సిన కొనిపెడుతున్నారు. ఎవరు? ఈ సహస్ర తల్లిదండ్రులు. ఇక్కడ తల్లి కష్టపడుతోంది, తండ్రి ఏమీ చెయ్యట్లేదు, పైగా మద్యానికి బానిస, ఇంట్లో పద్దాక గొడవలు పడుతున్నాడు. ఆ పిల్లోడి మనస్తత్వం అలాగ తయారైంది.
ఓకే.
ఒక నేర మనస్తత్వం డెవలప్ కావటానికి ఇల్లు, తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ఇవన్నీ దోహదం చేస్తాయండి. మనం ఇప్పుడు ఆ అబ్బాయి హఠాత్తుగా ఓవర్ నైట్ అతనేమీ నేరస్తుడు కాలేదు, హంతకుడు కాలేదు. అందుకని మనము ఈ పరిస్థితుల గురించి ఆలోచించకుండా, ఈ పరిస్థితుల్ని మనం చక్కదిద్దకుండా మనం ఏమి చేయలేమండి. ఈ నేరాలను మనం అరికట్టలేము.
అంటే కృష్ణకుమార్ గారు ఈ వయసులోనే ఆ నేర ప్రవృత్తి అంత కిరాతకంగా చంపాలనుకున్న ఆలోచన రావటం, ఈ ధోరణిని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు అదే నేను అంటున్నా, అసలు ఇంత చిన్న పిల్లోడికి ఆ మనస్తత్వం రావాల్సిన అగత్యం ఏంటి? ఆ కర్మ ఎందుకు పట్టింది? అదేమండి మనం ఆలోచించాల్సింది. మనం ఎంతసేపు జరిగిన నేరాన్ని 1కి 4 సార్లు మాట్లాడుకుని టీఆర్పీ రేటింగుల కోసం మాట్లాడుకుంటే ఏం ఉపయోగం లేదండి. మనము రిపోర్టింగ్ కాదండి మనం చేయాల్సింది, సొల్యూషన్ చెప్పగలగాలి. ఏంటి అసలు ఈ సమస్యకి సొల్యూషన్ ఏంటి?
ఎవరు ఆలోచించాలి ఈ సొల్యూషన్ గురించి? అందమైన బాల్యం ఏదండి పిల్లలకి? ఇలాంటి పేదరికంలో ఉన్న వాళ్ళకి, ఇంట్లో ఇలా కలహాలతో ఉన్న వాళ్ళకి బాల్యం ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది అందమైన బాల్యం? వాళ్ళ హక్కు కదా. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అందమైన బాల్యం హక్కు కదండి. ప్రతి చిన్నదానికి అంతా మా కోసమే ఉంది అని స్పందించే చిన్నపిల్లలు ఏరి వాళ్ళ శ్రీశ్రీ అన్నట్లు ఉరుము ఉరిమితే మెరుపు మెరిస్తే అంతా మా కోసమే అనుకునే పిల్లలు ఏరి చెప్పండి. వాళ్ళకి వాళ్ళ ఉన్నది ఏంటి? చిన్న పిల్లలకి సెల్ ఫోన్లు, డబ్బులు ఉన్న వాళ్ళైనా డబ్బులు లేని వాళ్ళైనా స్మార్ట్ ఫోన్లు, దానిలో వెబ్ సిరీస్లు. ఏ వెబ్ సిరీస్ చూడకుండానే ఈ అబ్బాయికి ఇంత ప్లానింగ్ వచ్చిందా చెప్పండి?
ఖచ్చితంగా వాటి ఇంపాక్ట్ ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి. లేకపోతే ఎందుకు అలా తయారవుతాడా బాబు చెప్పండి? నేనే ఆ అబ్బాయి, నేను ఆ పిల్లోడి తరఫున మాట్లాడుతున్నాను కానీ ఆ పిల్లోడు చేసిన నేరం
ఆ పోలీసులు కూడా చెప్పారు, స్కూల్లో అబ్బాయితో చదువుతున్న ఫ్రెండ్స్ ఎక్కువగా వెబ్ సిరీస్ అంటే క్రైమ్ వెబ్ సిరీస్ల కోసం మాట్లాడతాడు, చూస్తాడు, మళ్ళీ మాతో కూడా డిస్కస్ చేస్తాడు, అది బాగుంది ఇది బాగుంది అని చెప్తాడని ఆ పిల్లోడి స్నేహితులే చెప్తున్నారు.
అదేనండి నేను అనేది. అందుకే ఏమీ లేకుండా జరగదండి. ఇప్పుడు నిప్పు లేనిదే పొగరాదంటారు చూసారా, అదే ఇది నిప్పు లేకుండా పొగ రావటం అంటే ఇదే మరి.
అవును. కానీ ఇలాంటి ఘోరమైన ఇవి జరిగిపోతున్నాయి కదా.
చాలా దురదృష్టకరం అండి. ఇప్పటికైనా కళ్ళు తెరవాలండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వీళ్ళు మన మానసిక విశ్లేషణ చేసేవాళ్ళు సైకాలజిస్టులు కావచ్చు, ఈ రోజు ఇది చాలా తక్షణ కర్తవ్యం. అలాగే మనము అసలు ఏది కేసు స్టడీ గురించి ఆలోచించమండి, జరిగిన దాని గురించే మాట్లాడుతూ వెళ్తాం.
ఓకే.
ఈ కేసులు స్టడీ చేద్దాం, ఈ బాబు ఇలా తయారవ్వడానికి కారణాలు ఏంటి, ఎందుకు ఇలా తయారయ్యాడు ఈ పిల్లాడు అనేది ఆలోచన.
అవును. రైట్. ఎవరి బాధ్యత ఎంత అనేది.
ఎవరి బాధ్యత ఎంత? ఇప్పుడు అందరూ అసలు ఇంత విచ్చలవిడిగా మనం అసలు వెబ్ సిరీస్ ఎందుకు వస్తున్నాయి మనకి, ఇంత సోషల్ మీడియా ఎందుకు అందుబాటులో ఉంటుంది, వీటి గురించి మనం మాట్లాడుకోవద్దా?
రైట్ right, definitely.